మామాజీ డ్రెస్ మెటీరియల్ వాసవి వీధి ధమాకా ఆఫర్.
చెట్టు పడుతుంది మీది కాదా అన్న? చెట్టు తీసే అన్న.
మామాజీ డ్రెస్ మెటీరియల్. ఇవి ప్లాజో, ఇవి Patiala type, ankle legging, X L size, L size లెగ్గిన్లు, X L, L, double X L, triple X L. ఇవి టాపులు, మదర్ టాపులు, మదర్ నైటీలు, ప్లాజో షర్ట్స్, గరారా డ్రెస్సులు, స్కార్ఫ్లు, ఇలా రకరకాలు. ఇది హోల్సేల్ రేటు. మామాజీ డ్రెస్ మెటీరియల్ ఐదు వందలకు నాలుగు టాపులు, ఐదు వందలకు నాలుగు లెగ్గిన్లు హోల్సేల్ ధరకే లభించును. కొత్త కొత్త వెరైటీ లాంగ్ ఫ్రాకులు, చున్నీలు, డిజైన్ చున్నీలు, సాదా చున్నీలు, షైనింగ్ లెగ్గిన్లు, లాంగ్ ఫ్రాక్స్ హోల్సేల్ ధరకే రీటైల్ అమ్మబడును.